శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి, తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. తరచుగా జరిగే తగాదాలు, దానికి పరిహారాలు ఏంటి? కొన్ని సంవత్సరాలు ఎదుటి వారితో అకారణంగా తగాదాలు వస్తుంటాయి. ఒక్కొక్కసారి ఆఫీస్లో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, వ్యాపార స్థలంలో కానీ, సమాజంలో కానీ ఏదో ఒక్క తగాదాలు వస్తూనే ఉంటుంది. చిన్న చిన్న గొడవలు లేదా తగాదాలు వస్తూ మనశ్శాంతి లేకుండా ఉంటారండి. ఇటువంటి తగాదాలు లేదా గొడవలు రాకుండా ఉండడానికి చిన్న పరిహారం చేద్దాం. ఈ పరిహారం చేసే సమయంలో మౌనంగా ఉండాలి. బాగా గుర్తుపెట్టుకుని మౌనంగా ఉండాలి. పరిహారం పూర్తి అయ్యే వరకు ఎవరితో మాట్లాడకూడదు. ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకుని అందులో కొత్తదిగా ఉండాలి, చిన్న ముక్క అలా తీసేసుకొని దాంట్లో దొడ్డుప్పు, కల్లుప్పు అంటారు కదా, అందులో ఏడు ఏడు తీసుకోని ఈ ఏడు ఉప్పు కల్లుప్పును ముందుగా తీసుకున్న కొత్త తెలుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీ పూజా మందిరంలో హనుమంతుడి ఫోటో ముందో లేదా దుర్గాదేవి ఫోటో ముందో పెట్టండి, ఏం పర్వాలేదు. సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. తర్వాత ఆ ఉప్పు మూటకు నమస్కారం చేసుకుని ఆ మూట తీసుకొని ఒక పాత్రలో ఉంచండి. ఆ పాత్ర మీ గృహంలో ఏదో ఒక గదిలో అయినా పర్వాలేదు, దక్షిణ భాగంలో ఎవరు తాకని చోట హైట్లో పెట్టేసేయండి. అక్కడ ఉంచిన తర్వాత నలభై ఒక రోజుల తర్వాత ఆ మూటను బయటకు తీసి ఆ కణికలను ఏదైనా ప్రవహించే నీటిలో వేయండి. అంటే ప్రవహించే నీటిలో పట్టణంలోనూ ఇంకోటి చోట ఎక్కడ ఉంటుందని అన్ని చోట అంటే మీ ఇంట్లో వంటగదిలో షింక్ ఉంటుందిగా, అందులో వేసి నీళ్ళు పోసేసేయండి. ఆ యొక్క క్లాత్ని ఎక్కడైనా ఒక చెట్టు మొదలో వేసేయండి, తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఈ విధంగా చేస్తే అకారణంగా వచ్చే గొడవలన్నీ తొలగిపోయి గృహంలో మానసిక ప్రశాంతత పొందుతారు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక